Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. daku maharaj మన ముందుకు వచ్చేస్తుంది. అయితే ఈ లోపలే ఆ సినిమాకు సంబంధించినటువంటి ఫస్ట్ రిపోర్ట్ ఎలా ఉంది, సినిమా ఏంటి అనేది మన దగ్గర ఉంది. ఇప్పుడు మనం దాని గురించే మాట్లాడుకోబోతున్నాం. హ్యాట్రిక్ హిట్స్ తర్వాత బాలయ్య చేసిన సినిమా కావడంతో daku maharaj మీద అమోఘమైనటువంటి అంచనాలు వెల్లువెత్తుతున్నాయి. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి ఈ మూడు సినిమాల తర్వాత వస్తున్నటువంటి సినిమా కావడం, అలాగే మంచి ఫామ్లో ఉన్నటువంటి డైరెక్టర్ బాబీ కొల్లి ఈ సినిమాని డైరెక్ట్ చేయటం, తను దీనికి ముందు వాల్తేరు వీరయ్య ఇలాంటి బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చిన సంగతి తెలుసు. అదే సినిమా మీద బాలయ్య లాస్ట్ టైం వీరసింహారెడ్డితో సంక్రాంతికే వచ్చారు. ఇప్పుడు మళ్ళీ సంక్రాంతికి daku maharaj తోటి మన ముందుకు వస్తున్నారు. ఒకవైపు రామ్ చరణ్ సినిమా గేమ్ చేంజర్, మరోవైపు వెంకటేష్ సినిమా సంక్రాంతికి వస్తున్నాం. ఈ రెండింటి మధ్య ఈ సినిమా మన ముందుకు వస్తుంది. మరి ఈ సినిమా ఎలా ఉంది, బాలయ్య నటన ఎలా ఉంది, ఆయన ప్లే చేసినటువంటి టూ షేడ్స్ ఉన్నటువంటి ఆ క్యారెక్టర్లో ఆయన ఎలా విజృంభించి విశ్వరూపం చూపించారు, ఇవన్నీ కూడా చాలా ఆసక్తిని రేకెత్తిస్తున్నటువంటి ప్రశ్నలు. సో మొదట పాటలు వచ్చాయి, పెద్దగా జనాలకి ఎక్కలేదనే చెప్పాలి. ట్రైలర్ తోటి మొమెంటం వచ్చింది బాగా. సో ఇప్పుడు మళ్ళీ రిలీజ్ ట్రైలర్ తోటి ఆ మొమెంటం ఇంకా పెరిగిందని చెప్పాలి. తమన్ మ్యూజిక్ ఈ సినిమా మొత్తానికి కూడా ఆయువు పట్టుగా నిలిచింది అని నిర్మాత సూర్యదేవర నాగవంశీ చెప్పిన విషయం అక్షరాల నిజమనేది మనకు వస్తున్నటువంటి రిపోర్టు. అందులో చూసాం, బాబీ డియోల్ ఒక గ్యాంగ్, విలన్ గ్యాంగులకి అతను లీడర్ అయితే క్వారీల్లో, మైనింగుల్లో అక్కడ పనిచేస్తున్నట్టు బానిసల్లాగా పనిచేస్తున్నటువంటి గూడెం, ఒక గూడెం ప్రజలకి రక్షకుడుగా డాకు సీతారాం ఏం చేశాడు? సో అప్పుడు మొదలైనటువంటి రైవల్రీ అతను బాబీ డియోల్కి అలాగే బాలయ్యకి మధ్య ఉన్నటువంటి ఆ వైరాన్ని ఎలా పెంచింది, క్వారీల్లో పనిచేస్తున్న వాళ్ళని తమ బానిసల్లాగా భావిస్తూ వాళ్ళ మీద అరాచకాలు, అకృత్యాలకు పాల్పడుతున్నటువంటి విలన్ గ్యాంగ్స్ని, విలన్స్ గ్యాంగ్ ఏదైతే ఉందో వాళ్ళని సీతారాం, డాకు సీతారాం ఎలా ఎదుర్కొన్నాడు, ఎలా వాళ్ళకి సింహ స్వప్నమయ్యాడు అనేది ఒక పార్శ్వం అయితే, ఆ సీతారాం నానాజీగా ఎలా మారాడు అనేది ఇంకొక పార్శ్వం. సో అక్కడ ఒక కుటుంబానికి విలన్ల వల్ల తీవ్రమైనటువంటి నష్టం కలిగిస్తే ఆ కుటుంబానికి చెందినటువంటి ఒక చిన్న పాపకి నానాజీ ఎలా రక్షకుడయ్యాడు అనేది ఈ పార్శ్వంలో మనం చూస్తాం. ఇలా రెండు రకాల ఛాయలున్నటువంటి పాత్రలో తనదైన శైలిలో తనదైన మార్కుతో నందమూరి బాలకృష్ణ విజృంభించి నటించాడు అనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. ఇందులో ప్రధానంగా ప్రజ్ఞా జైస్వాల్, సో ఆమె సీతారాం భారీగా ఈ సినిమాలో మనకి కనిపిస్తారు. సో ఇప్పటికే అఖండ సినిమాతో బాలయ్య, ప్రజ్ఞా జైస్వాల్ ఆ జంట మనల్ని బాగా ఆకట్టుకున్నారు. తెరపై వాళ్ళ కెమిస్ట్రీ కూడా బాగా పండింది. ఈ సినిమాలో తను కనిపించేది కొద్దిసేపు అయినప్పటికీ కూడా ప్రజ్ఞా జైస్వాల్ ఒక పవర్ఫుల్ ఉమెన్ పాత్రలో ఆమె ఖచ్చితంగా ఈ సినిమాలో ఆకట్టుకుంటారు అని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. అలాగే శ్రద్ధా శ్రీనాథ్ కథకి కీలకమైనటువంటి ఒక పాత్రలో, అలాగే గ్లామర్ని కొంచెం గ్లామర్ తగ్గుతుంది, ఆ గ్లామర్ని పూరించే పాత్రలో ఊర్వశి రౌతేలా, అలాగే మన హృదయాల్ని కట్టిపడేసే ఇంకొక రోల్లో చాందినీ చౌదరి. సో ఇలా ఈ నలుగురు ఈ సినిమాలో తమకు తగ్గటువంటి పాత్రలో పోషించారు. ప్రతి పాత్రకు కూడా, అంటే ఊర్వశి రౌతేలా మనం చూసాం, దబిడి దిబిడి సాంగ్ కోసమే ఆమెను పెట్టుకున్నారు అని చెప్పేసి. కానీ ఆ పాప ఏదైతే ఈ సినిమాలో మనల్ని సెంటిమెంట్తో బాలయ్య బాబు కట్టుపడేస్తారో ఆ పాపకు సంబంధించినటువంటి ఎపిసోడ్లో ఊర్వశి రౌతేలా కూడా ఒక కీలకమైనటువంటి రోల్ ప్లే చేసింది అనేది మనకు తెలుస్తున్నటువంటి విషయం. సో అలాగే ఆ పాప కుటుంబానికి చెందినటువంటి వ్యక్తిగా చాందినీ చౌదరి కూడా ఈ మధ్యకాలంలో ఆమె కూడా మంచి మంచి పాత్రలు చేస్తూ హీరోయిన్గా అలాగే కీలకమైన పాత్రలు చేస్తూ ఆకట్టుకుంటున్నారు. ఆమె కూడా ఒక కీలక పాత్ర చేశారు. బాబీ డియోలతో పాటు భోజ్పురి స్టార్ అయినటువంటి రవికిషన్ కూడా ఒక విలన్గా ఈ సినిమాలో మనకు కనిపిస్తారు. అలాగే సచిన్ ఖడేకర్, సో ఆ పాప కుటుంబం పెద్దగా సచిన్ ఖడేకర్ నటించారు. అలాగే అనేక మంది ఈ సినిమాలో మనకు తెలిసినటువంటి నటులు ఇందులో నటించారు. రవికాలే, అతను డాకు సీతారాం గ్యాంగ్లో, అంటే ఆయన అనుచరులో ఒక ముఖ్య అనుచరుడిగా ఆయన కూడా కనిపిస్తారు. ఇలా పాత్రధారులందరూ కూడా తమకిచ్చినటువంటి పాత్రలకు పూర్తి న్యాయం చేశారనేది మనకు తెలుస్తూ ఉంది. అలాగే డైరెక్టర్ బాబీ విషయానికి వస్తే అతను, సో మనం గత సినిమాలో చూసుకుంటే ఎమోషన్స్ మంచి పీకుగా వెళుతున్న టైంలో సో కొంచెం స్క్రీన్ ప్లే సడన్గా ఆ డ్రాప్ అవటం, ఆ గ్రిప్పింగ్ అనేది సడలిపోవటం అనేది అతని వీక్నెస్గా మనం ఆయన సినిమాలో గతంలో చూసాం. ఈవెన్ వాల్తేరు వీరయ్యలో కూడా ఎమోషన్స్ పీక్ స్టేజ్లో ఉంటే దాని కంటిన్యూటీ అనేది డ్రాప్ అయ్యటం మనం చూసాం. సో ఇక్కడ ఈ సినిమాలో దానికి చోటు లేకుండా ఆ పాత్రల్ని అలాగే ఆ సన్నివేశాల్ని తను బాగా చేసుకున్నాడు అని చెప్పేసి మనకి అందుతున్నటువంటి సమాచారం. ఆ స్క్రీన్ ప్లే ఈ సినిమాకి బలంగా ఉంది, ఆ సన్నివేశాల కూర్పు కూడా. అలాగే హీరో ఎలివేషన్స్ సీతారాం కానీ నానాజీ పాత్రలు కానీ ఈ రెండింటికి సంబంధించి రాసినటువంటి డైలాగ్స్ ఈ సినిమాకి ఒక ఎసెట్గా నిలిచినాయి. కొన్ని చోట్ల ఓవర్ the top కూడా అనిపిస్తాయి. నువ్వు చేస్తే బార్కింగ్, అదే నేను చేస్తే అని చెప్పి ఆయన అంటే ఆయన చెప్పకుండానే వెనక నుంచి సింహం గర్జించినటువంటి సౌండ్ వినిపిస్తుంది, అదే సింహాన్ని అని చెప్పేసి ఆయన చెప్పడం మనకు కనిపిస్తుంది. అలాగే ఎవరైనా చదువులో మాస్టర్స్ చేస్తారేమో, నేను చంపటంలో మాస్టర్స్ చేశా, I did masters in murders అని చెప్పేసి ఆయన చెప్పే ఆ డైలాగ్స్, ఇలాంటి ఈ తరహా డైలాగ్స్ ఈ సినిమాలో అనేక చోట్ల డాకు సీతారాం నోట పలికేటువంటి ఆ పవర్ఫుల్ డైలాగ్స్కి ఆయన ఫ్యాన్స్ అందరూ కూడా కేరింతలు కొడతారు. సో థియేటర్లన్నీ కూడా ఆ డాకు క్యారెక్టర్లో సో ఆయన పూనకాలు తెప్పిస్తాడు అని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. సో మొత్తంగా చూసుకుంటే బాబీ కొల్లి ఈ సినిమాలో డైరెక్టర్ పరంగా చాలా మరో మెట్టుకు ఎక్కుతాడు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అలాగే తమన్ మ్యూజిక్ ఈ సినిమాకి మాత్రం నిజంగానే టెక్నికల్గా చూసుకున్నప్పుడు ఆస్పెక్ట్లో అంటే ఆ సన్నివేశాలు ఎమోషనల్ సన్నివేశాల్లో కానివ్వండి, అలాగే సెంటిమెంట్ సన్నివేశాల్లో కానివ్వండి, బాలయ్య ఆయన హీరోయిజాన్ని ఎలివేట్ అయ్యే సన్నివేశాల్లో ఆ బ్యాక్గ్రౌండ్ స్కోరు చాలా గొప్పగా వచ్చింది. సో అవి చాలా చోట్ల రోమాలు నిక్కబొడుచుకునేలా సన్నివేశాలు వచ్చాయంటే అందుకు ప్రధాన కారణం తమన్ మ్యూజిక్ అని చెప్పి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అని చెప్పి మనకు అందుతున్నటువంటి సమాచారం. అలాగే విజయ్ కార్తిక్ కన్నన్ సినిమాటోగ్రఫీ ఈ సినిమాకి మరో ఎసెట్. ప్రధానంగా ఆ క్వారీలు ఏదైతే మైనింగ్స్ జరుగుతూ ఉంటాయో వాటికి సంబంధించినటువంటి సన్నివేశాలు, అలాగే ఎక్కువ డార్క్ టోన్లో ఈ సినిమా నడుస్తుంది. నైట్ టైం ఎక్కువగా సన్నివేశాలను చిత్రీకరించారు. దానికి సంబంధించి వచ్చినటువంటి ఆ సినిమాటోగ్రఫీ ఏదైతే ఉందో అది చాలా ఎఫెక్టివ్గా వచ్చిందనేది మనకి అందుతున్నటువంటి ప్రాథమిక సమాచారం. ఖచ్చితంగా రేపు 12వ తేదీ మరికొద్ది గంటల్లో సినిమా మన ముందుకు రాబోతోంది. ఇప్పుడు మనం ఏదైతే చెప్పుకున్నామో అది నిజమని చెప్పేసి మీరే అంటారు.